పైడి జయరాజ్ ఇతని పేరు చాలా మందికి తెలియదు. ఎందుకంటే చరిత్ర వెనుక మరుగున పడిన ఒక గొప్ప సినీ నటుడు. తెలంగాణలోనే మొట్టమొదటి దాదా ఫాల్కే అవార్డు గ్రహీత. ఇతను మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని సిరిసిల్ల వాస్తవ్యుడు అనే విషయం చాలామందికి తెలియదు. అయితే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అనేది సినీ పరిశ్రమ రంగంలో విశేష సేవలు గావించిన నటులకు, నిర్మాతలకు ఈ అవార్డును ప్రదానం చేస్తారు. ఈ పైడి జయరాజ్ బాలీవుడ్లోతో పాటు అనేక భాషలలో తన నటనతో అందరినీ మెప్పించి దీనికి కేంద్ర ప్రభుత్వం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును ఇచ్చి గౌరవించింది. అయితే చరిత్రలో మాత్రం అతను పేరు మరుగున పడిపోయింది. దీనిపై local18 exclusive story అందిస్తుంది.
నా పేరు ఎల్లా పోషెట్టి, జిల్లా సాంస్కృతిక కళా సంస్థల సమైక్య మరియు వేములవాడ నృత్య కళానికేతన్ సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు, వేములవాడ. సినీ నటులు, గాయకులు, సినీ నిర్మాత, గౌరవనీయులు పెద్దలు స్వర్గీయులు పైడి జయరాజు గారు. మరి వారు మనకు ఎన్నో రకాలుగా సేవలు చేస్తూ కళారంగాన్ని ముందుకు నడిపించిన తెలంగాణలోనే కాకుండా యావత్ ప్రపంచంలో మొదటి తెలంగాణ వ్యక్తి సినీ నటులు. వారి సేవలు, వారి త్యాగము వారి కళా రంగానికి తీరని లోటని భావిస్తూ పైడి జయరాజు గారికి అప్పుడు కేంద్ర ప్రభుత్వము ఫాల్కే అవార్డును ఇచ్చిన సందర్భాన్ని పురస్కరించుకొని మరియు అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా ఆయన సేవలను గుర్తించి మర్చిపోకుండా వారి సేవలను చేస్తూ ప్రభుత్వ పరంగా వర్ధంతులు, జయంతులు ఏర్పాటు చేసి చేయాలని మా కళాకారుల పక్షాన విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వానికి మేము మెమోరాండం సమర్పిస్తున్నాం. గౌరవనీయులు పెద్దలు స్వర్గీయ పైడి జయరాజు గారు అవార్డును అందుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని రేపటి రోజున ప్రభుత్వం కూడా మరియు వారిని మర్చిపోతుంది. ఇకనైనా ప్రభుత్వము మళ్ళీ సంవత్సరం వరకు వారికి ఘనంగా వేడుకలు జరపాలని ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాస్తవ్యులు మరి అలాగే rajanna sircilla జిల్లా ముద్దుబిడ్డ అయిన పైడి జయరాజు గారిని ప్రభుత్వం కళాకారులకు గుర్తించి వారి సేవలను మరుగున పడిపోకుండా చూడవలసిన బాధ్యత ఎంతో ఉందని కళాకారుల పక్షాన విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి కరీంనగర్ జిల్లా చెందినటువంటి సిరిసిల్ల ప్రాంతానికి చెందినటువంటి పైడి జయరాజ్ అయితే ఆయన సినిమా పరిశ్రమలో ఆ రోజులలో హిందీ సినిమాలలో టాలీవుడ్ కానీ బాలీవుడ్ కానీ అన్ని రంగాలలో ఆయన నిర్మాతగా కానీ సినీ రంగాలలో చిత్రకళను కానీ అన్ని రకాలుగా ఏలుకుంటూ ఆయన అప్పటి రోజులలో బొంబాయికి పోయి ఆయన అక్కడ సినిమాలు తీయడం జరిగింది. ఇప్పుడున్న పరిశ్రమలకు అప్పుడున్న పరిశ్రమలకు వేల్చుకుంటే అక్కడ మనోళ్ళు ఎక్కడికి మద్రాస్, అక్కడికి మద్రాస్ ప్రాంతానికి పోయి మనోళ్ళు చిత్రీకరణ చేస్తుంటే మన జయరాజు బొంబాయికి వెళ్ళి బొంబాయి నుండి చిత్రీకరణ అనేది స్టార్ట్ చేసిండు. కాబట్టి మన సిరిసిల్ల ప్రాంతానికి చెందినటువంటి జయరాజు ఇప్పుడు కనుమరుగైపోయిండు. ఎందుకు అంటే ఆ చిత్రీకరణ కళకు సంబంధించినటువంటి అప్పుడున్న ప్రభుత్వాలు స్పందించకపోవడం, ఆయన్ను గుర్తించకపోవడం, ఆయనకు అప్పుడు ఫాల్కే అవార్డు అంటే అప్పుడు సినీ రంగాలలో మొట్టమొదటి వ్యక్తి ఆయనకే దక్కింది అది. కాబట్టి ఆయన తర్వాతనే మిగతా నిర్మాతలకు కానీ డైరెక్టర్లకు కానీ హీరోలకు కానీ అటువంటి ఫాల్కే అవార్డును ఆయనకు అందింది. దాన్ని కనుమరుగైంది. కాబట్టి ఈ ఇక్కడున్న ప్రాంతానికి ఇప్పుడున్న కళ ఈ కళా మన కళా బృందాలకు కావచ్చు, రచయితలకు కావచ్చు, కళాకారులకు కావచ్చు, సినీ రంగాల సినీ పరిశ్రమలకు సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్న చిన్న పరిశ్రమల నుండి వచ్చినా, సినీ కళారంగాల పరిశ్రమల నుండి వచ్చినా కానీ వాళ్ళకి ఈ అవార్డు గురించి ఇప్పుడున్న ప్రభుత్వాలు, ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం కానీ అది ఏ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం అయినా కానీ దాన్ని స్పందించి జయరాజు ఎలాంటి సపోర్ట్ లేకుండా ఆయన కళారంగాలలో, సినిమా రంగాలలో ఆయన చిత్రకళన, ఆయన గాయకునిగా, రచయితగా, నిర్మాతగా అన్నీ చేసుకుంటూ ఎలాంటి సపోర్టు లేకుంటూ ఒక్కటే కష్టాన్ని నమ్ముకొని ఆయన దాని మీద ఆధారపడి ఆ రోజులలో ఆయన ఫాల్కే అవార్డుకు దగ్గరగా శ్రమించి ఫాల్కే అవార్డును పొందిండు. కాబట్టి దాన్ని ఇప్పుడున్న ప్రభుత్వాలు జయంతులుగా వర్తించి ఈ ఇప్పుడున్న కళాకారులకు స్ఫూర్తిగా అందించాలని ప్రతిదీ వాళ్ళకు తెలియజేయాల్సిందిగా తెలుసుకుంటున్నాను. పైడి జయరాజు మా తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా సిరిసిల్ల ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి మా అందరికీ గర్వకారణంగా మా కళాకారులకు కానీ, కళా బృందాలకు కానీ, సినీ పరిశ్రమలకు సంబంధించింది కానీ అందరికీ గర్వకారణంగా ఉన్నది. ఎందుకంటే మా ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఆయన సంబంధించిన జయంతులు కానీ ఏది కానీ ప్రతిదీ చేసుకొని ప్రభుత్వాలు స్పందించి ఆయన జయంతులు చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే సిరిసిల్ల ప్రాంతంలో ఇంత కళారంగానికి సంబంధించినటువంటి వ్యక్తి ఇన్ని రోజులు బయటకు రాకపోవడం కూడా మాకు బాధాకరంగా ఉన్నది. కాబట్టి ఇప్పుడు మా కవులు కానీ, కళాకారులు కానీ, సినీ రంగానికి సంబంధించిన వాళ్ళు కానీ, జానపదాలకు సంబంధించిన వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు దృష్టి సారించి జయంతులు చేసుకోవాల్సిందిగా మేము అందరం వేడుకుంటున్నాము.